తాండాలకు బీటీ రోడ్లు, త్రాగునీరు, విద్యుత్ సౌకర్యం కల్పించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. శాశ్వత భవనాలు లేని పంచాయతీలకు త్వరలో భవనాలు నిర్మిస్తామని స్పష్టం చేసింది. అసెంబ్లీ రెండో రోజు సమావేశాలు వాడివేడిగా జరిగాయి. నిర్దిష్టమైన ప్రణాళికలతో ఆర్టీసీ సంస్థను, కార్మికులను కాపాడుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. మరిన్ని వివరాలు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు రెండో రోజున వేడివేడిగా చర్చ జరిగింది. ఉదయం సభ ప్రారంభం కాగానే జాబ్ క్యాలెండర్ ప్రకటనతో పాటు నిరుద్యోగుల సమస్యలపై చర్చించాలంటూ బీఆర్ఎస్ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని స్పీకర్ తిరస్కరించి ప్రశ్నోత్తరాల సమయాన్ని చేపట్టారు. వివిధ అంశాలపై సభ్యులు అడిగిన అంశాలపై సంబంధిత మంత్రులు సమాధానమిచ్చారు. తండాలు గ్రామ పంచాయతీలుగా మార్పు అంశంపై ప్రశ్నకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలగజేసుకుని సమాధానమిచ్చారు. సరైన రవాణా సౌకర్యాలు లేని తండాలకు బీటీ రోడ్డు, తాగునీరు, విద్యుత్ సౌకర్యం కల్పించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు వెల్లడించారు. తండాలకు కనీస సౌకర్యాలు కల్పించినప్పుడే తెలంగాణ అభివృద్ధి జరిగినట్లు తమ ప్రభుత్వం భావిస్తుందని చెప్పారు.
కనీసం ఒక్కటైనా బీటీ రోడ్డును ఏర్పాటు చేసే సమస్య పరిష్కారానికి, మండలాల నుంచి జిల్లా కేంద్రానికి మిగిలిపోయిన డబుల్ రోడ్లు ఏవైతున్నాయో వాటిని పూర్తి చేయడానికి, మండల జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్ నగరానికి ఫోర్ లేన్ రోడ్ చేయాలని ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ప్రతి వాడికి ఒక మంచి రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడం ద్వారా ఇవాళ పేదవాళ్ళు కష్టపడి వాహనాలు కొనుక్కుంటున్నారు. కానీ సొంత ఊరికి పోవాలంటే రోడ్డు ఉండడం లేదు. సైకిల్ మోటార్ల మీద పోయి గుంతలలో పడి కింద పడి భార్య పిల్లలతో పోతూ ప్రమాదానికి లోనై చనిపోతున్నారు.
ఇదే అంశంపై పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క సమాధానమిస్తూ కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాట్లపై రెవెన్యూ శాఖతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఆరు వేల నూట డెబ్బై ఆరు పంచాయతీలకు శాశ్వత భవనాలు లేవని త్వరలో నిర్మిస్తామని సమాధానమిచ్చారు. ఐదు లక్షల కంటే తక్కువ ఆదాయం ఉన్న పంచాయతీలకు అదనంగా ఐదు లక్షల నిధులు విడుదలయ్యాయని తెలిపారు.
సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల రూపాయల కంటే తక్కువ వార్షిక ఆదాయం ఉన్నటువంటి పంచాయతీలకు అదనంగా ఐదు లక్షల రూపాయలను విడుదల చేయడం అవుతుంది. అదేవిధంగా గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసము ప్రతి గ్రామ పంచాయతీకి ప్రత్యేకంగా కార్యదర్శులను నియమించడం జరిగింది.
పాఠశాల విద్యార్థులకు రవాణా సమస్యలపై సభ్యులు అడిగిన ప్రశ్నకు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమాధానమిస్తూ మారుమూల విద్యార్థులు పాఠశాలలకు సమయానికి చేరుకునేలా అదనంగా స్కూల్ బస్సులు నడిపే ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే పాఠశాల బస్సులు భద్రత ప్రమాణాలు ఖచ్చితంగా పాటించేలా చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. ఆర్టీసీ బకాయిల అంశంపై హరీష్ రావుకు ముఖ్యమంత్రి కౌంటర్ ఇచ్చారు. ఆర్టీసీ కార్మిక సంఘాలనే రద్దు చేసిన బీఆర్ఎస్ తమ తప్పులను కప్పిపుచ్చుకొని మంత్రిని బుల్డోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. నిర్దిష్టమైన ప్రణాళికతో ఆర్టీసీ సంస్థను, కార్మికులను కాపాడుకోవాలనే కృషి చేస్తున్నామని చెప్పారు.
రోజు నుంచి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు. పరిశీలనలో ఉంది, చూస్తాం చేస్తామని కాలయాపన చేయడం కాదు. ఒక ఖచ్చితమైన తేదీని ఈ సభ ద్వారా ఆర్టీసీ కార్మికులకు చెప్పాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా. క్వశ్చన్ నెంబర్ టూ, యూనియన్ పునరుద్ధరణ చేస్తామని మీరు హామీ ఇచ్చారు. ఆ యూనియన్ పునరుద్ధరణ ఎప్పట్లోగా చేస్తారు? క్వశ్చన్ నెంబర్ త్రీ, ఆర్టీసీలో చనిపోయిన కార్మికులకు గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చనిపోయిన పిల్లలకు వెంటనే పర్మనెంట్ ఉద్యోగం మేము ఇచ్చేవాళ్ళం. కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పర్మనెంట్ ఉద్యోగం అనే నిబంధన తీసేసి బ్రెడ్ విన్నర్ స్కీమ్ అనే స్కీమ్ పెట్టి కన్సాలిడేటెడ్ పే కేవలం పదిహేను వేల రూపాయల జీతం ఇచ్చి మూడేండ్లు మీరు పదిహేను వేల జీతానికి పనిచేస్తే అప్పుడు పర్మనెంట్ చేస్తామని చెప్పి ఇలా చనిపోయిన కార్మికులకు మీ ప్రభుత్వం అన్యాయం చేసిన మాట వాస్తవమా?
అంటే పది సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పులు ఈ ప్రభుత్వం కూడా చేయాలని వాళ్ళ కోరిక ఉండొచ్చు. కానీ ఈ ప్రభుత్వము ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోని కార్మికులను ఆదుకోవాలని, ఆ సంస్థను బ్రతికించాలని, ఈరోజు ఆ సంస్థను ఆర్థికంగా బలోపేతం చేయాలి అని ఈరోజు అహర్నిశలు కృషి చేస్తుంటే వారు పదే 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 వారు గతంలో ఆ కార్మిక శాఖకు గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు. ఆనాటి ముఖ్యమంత్రికి ఈయనను ఎట్లా తొలగించాలనో అర్థం కాక ఆ కార్మిక సంఘాన్ని రద్దు చేసిండు. ఎందుకంటే ఈయనను తొలగించాలంటే ఏం చేయాలనో తెలియక వాళ్ళ అంతర్గత సమస్యలు వాళ్ళ ఇష్టం, వాళ్ళ కుటుంబ సమస్యలు వాళ్ళు ఏమైనా కొట్లాడుకొని, కానీ ఆ కార్మిక సంఘాలనే రద్దు చేసింది వాళ్ళ అధ్యక్ష. అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ మొదటికొచ్చి పాత తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కొత్తగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లి మంత్రి గారిని బుల్డోజ్ చేసే విధంగా మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదు అధ్యక్ష.
ఆర్టీసీ అంశాన్ని బీఆర్ఎస్ రాజకీయం చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశారు. ఆర్టీసీకి నెలకు మూడు వందల కోట్లు ప్రభుత్వం చెల్లిస్తుందని తెలిపారు. త్వరలోనే మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలను భర్తీ చేస్తామని వెల్లడించారు.
మేమెన్నడూ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు సంబంధించిన పిఎఫ్ కావచ్చు, కోఆపరేటివ్ సెస్ ఒక్క రూపాయి ముట్టలే. నాలుగు వేల కోట్ల బకాయిలు వాళ్ళ సంస్థ కార్మికుల సొమ్ము వాడుకున్నారు అధ్యక్ష. ఇవాళ ఆర్టీసీ ఏడు వేల కోట్ల అప్పులతోటి మాకు అప్పచెప్పితే ఈరోజు ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద నెలకు మూడు వందల కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఈరోజు ఆర్టీసీ కార్మికుల కుటుంబాలందరికీ కూడా ఆధారం ఇస్తా ఉన్నాం. మేమేం ఎన్నడే జీవోలు మార్చలే. తప్పకుండా ఆర్టీసీ కార్మికుల కుటుంబాల నుంచి చనిపోయిన వాళ్ళతో పాటుగా ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలనే పాలసీ తీసుకొచ్చినాం.
అటు శాసన మండలిలోనూ పలు అంశాలపై మంత్రులు సమాధానమిచ్చారు. గత ప్రభుత్వం ఇచ్చిన జీవో ఇరవై ఐదును రద్దు చేసి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి మూడు లక్షల బదులు ఐదు లక్షలు ఇవ్వనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు.
పేదవాళ్లలో బహు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ ప్రభుత్వం మీరిచ్చారమా మేమిచ్చామా అన్నది ముఖ్యం కాదు. ఇది ఇందిరమ్మ ప్రభుత్వంలో మా స్లోగనే అది.
పేదవాళ్లల్లో బహు పేదవాళ్ళకి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని అనేక సందర్భాల్లో అనేక స్కీమ్స్ గురించి చెప్పుకుంటూ వచ్చాం.
మరో ప్రశ్నకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానమిస్తూ తమ్మిడిహట్టి బ్యారేజ్ నిర్మాణానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. సుందిళ్ల బ్యారేజ్ సీపేజ్ కొనసాగుతుందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న గృహజ్యోతి పథకానికి దరఖాస్తు చేసుకుని వారికి మరో అవకాశం ఇస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క శాసన మండలిలో చెప్పారు. Bureau report, Doordarshan news.